ఎప్పుడు చూసిన ఇక్కడే ఉంటాం నీకు వేరే పని లేదా పని లేక కాదమ్మా పిల్లలంటే నాకు చాలా ఇష్టం పిల్లలంటే నీకు అంతగా ఇష్టం అయితే మా బూస్ట్ వేస్ట్ గా పడున్నాడు వాడిని పెళ్లి చేసుకుని నచ్చనా

నిన్న మార్నింగ్ మాట్లాడొచ్చాను ఎందుకు నవ్వుతున్నారు ఇప్పుడే ప్రూవ్ చేస్తాను హలో సెక్రటేరియట్స్ జగదీశ్వరరావు గారు జగదీశ్వరావు గారు ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు ఆయన ప్లేస్ లో డిఎస్ గారు తీసుకున్నారని చెప్పారు ఇందులో పెద్ద ఉంది నిన్న మార్నింగ్ నేను వెళ్ళినట్టు మీరు ఈవినింగ్ వెళ్ళి ఉంటారు ఓకే నిజంగా మీకు అంత నాలెడ్జ్ ఉంటే చీఫ్ సెక్రటరీ ఎవరో చెప్పండి మోహన్ కంద ఐఏఎస్ ఆ చీఫ్ జస్టిస్ జస్టిస్ దేవేంద్ర గుప్తా ఐటీ అడ్వైజర్ టిహెచ్ చౌదరి సరే సెక్రటరీ లో మొత్తం ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి సెక్రటరీ లో డిపార్ట్మెంట్లు ముప్పై మన రాష్ట్రంలో మొత్తం జనాభా ఏడు కోట్ల యాభై ఏడు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల నలభై ఒకటి మగవాళ్లు మూడు కోట్ల ఎనబై రెండు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి ఆడవాళ్లు మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల నలభై వేల ఏడు వందల ముప్పై వాళ్లలో చదువుకున్న వాళ్లు నాలుగు కోట్ల మూడు లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు చదులేని వాడు మూడు కోట్ల యాభై మూడు లక్షల అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు పంట భూములు ఒక కోటి ముప్పై ఐదు లక్షల యాభై వేల హెక్టార్లు బంజర భూమి ఇరవై ఒక్క లక్షల హెక్టార్లు ప్రభుత్వ ఆసుపత్రులు ఒక వెయ్యి ఏడు వందల యాభై ఏడు పోలీస్ స్టేషన్లు ఒక వెయ్యి ఐదు వందలు పోలీసులు ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై రెండు మన రాష్ట్రంలో ఉన్న జైళ్లు నూట యాభై ఒకటి రైల్వే కేంద్ర ప్రభుత్వం ద్వారా మన రాష్ట్రం వరల్డ్ బ్యాంక్ లో అప్పు చేసిన టోటల్ అమౌంట్ యాభై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల యాభై లక్షలు దీనివల్ల రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మీద పడే అదనపు భారం ఏడు వేల ఏడు వందల నలభై ఒకటి సగటున రోజుకి ఏడు హత్యలు రెండు మానభంగాలు అరవై దొంగతనాలు జరుగుతున్నాయి నిమిషానికి ఆరుగురు పుడుతున్నారు నలుగురు చనిపోతున్నారు చాలా ఇంకా ఏమైనా కావాలా ఎవరమ్మా నువ్వు కొత్తగా మాస్టార్ కనిపిస్తున్నావు ఆయన బంధువా అవును బంధువాళ్ళ దగ్గర ఉంటున్నారు ఆయన మీకు బాగా బాగా తెలుసా అంటే తెలుసు ఆ పిల్లలందరూ ఆయనకి ఏమవుతారు ఏం కారమ్మా అందరూ అనాథ పిల్లలు వీళ్ళ తల్లిదండ్రులందరూ ఏవేవో ప్రమాదంలో చచ్చిపోతే దిక్కు ముక్కు లేక వీధిన పడ్డ ఈ పిల్లలందరికీ తల్లి తండ్రి తానే అయ్యి చూసుకుంటున్నాడు మనిషి బంగారం అమ్మా ఆ పిల్లి కళ్ళ పిల్లుందే అది చిన్నప్పుడు అమ్మా అమ్మా అని రాత్రుళ్ళు గుక్క పెట్టి ఒకటే ఏడుపు పాపం టాగూరు రాత్రంతా దాని భుజాన వేసుకుని జో కొట్టేవాడు అక్క నువ్వు కూడా కదా ఓకే ఆ కాశీన్నాడే వాళ్ళ అమ్మా నాన్నలు పాతబస్తీ అల్లర్లలో చనిపోతే కులమతాలకు అతీతంగా తీసుకొచ్చి సొంత బిడ్డలా చూసుకుంటున్నాడు ఆ ఇంగ్లీష్ పిల్లుందే ఆ అమ్మాయి తల్లిదండ్రులను చర్చిలో కాల్చి చంపితే ఈ మాస్టారు ఆ పిల్లకు ఎవరూ లేరని తెచ్చి పెంచుతున్నాడు ఏంటి ఎలా చూస్తున్నాం పిల్లలకి నేను చూసేది నాకు పెడతారేమో నోనో నో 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 పాపం పెట్టుబడి అన్నయ్య కథ పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తాడు తను నిద్రపోకుండా మనకి ఎత్తుంటే మనం ఏంటి మొద్దులో పడుకున్నాం చచే ఆ తను తన మనకేస్తుందా అన్నయ్యకి వేస్తుందా చా మనం ఉండగా ఆడవాళ్ళు అన్నీ ఎందుకు పట్టించుకుంటారు మనం కూడా రియాక్షన్ వేద్దాం అందరి గురించి తపన పడే ఈ మాస్టార్ గురించి పట్టించుకునే వారెవరూ లేరు అనుకోకపోతే ఈ మాస్టర్కి తోడుగా నువ్వు ఉండొచ్చుగా వీళ్ళంతా మన స్టేట్ లో పేరు మోసిన రౌడీ సీటర్లు రౌడీ షీటర్లు ఈ కిడ్నాపులు చేసే అవకాశం లేదు ఎందుకంటే వాళ్ళ మీద పక్క పోలీస్ నిఘా ఉంది ఒకవేళ నక్సలైట్లు అయితే వాళ్ళు కండిషన్స్ పెడతారు అలాంటివి లేవంటే వాళ్ళు అయ్యే అవకాశం లేదు మన స్టేట్ లో దిస్ ఆఫ్ మోడే ఇంతవరకు జరగలేదు కాబట్టి ఇది ఐఎస్ఐ పనైనా కావచ్చు లేదా అల్ఖైదా పనైనా ఆశ్చర్యం లేదు విదేశీయులు చేశారు అంటున్నారు ఏంటి వాళ్ళకి లాభం ఇది మన దేశ పరిస్థితుల్ని అస్తవ్యస్తం చేసి ప్రభుత్వాన్ని కూలదోయటానికి వేసిన ఎత్తుగడ కావచ్చు కదా కిడ్నాప్ చేయబడ్డ పదిహేను మందిలో పద్నాలుగు మందిని వదిలేశారు ఆ పద్నాలుగు మంది కిడ్నాపర్స్ ఎలా ఉంటారో మాకు తెలియదని చెప్తున్నారు పైగా కిడ్నాప్ చేయబడిన స్థలం నుంచి పది కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం వెళ్ళలేదని మన ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ చెప్తున్నాయి there must be an intellectual brain behind this case ఎప్పుడు ఏ బ్యాడ్ న్యూస్ వినాల్సి వస్తుందో అని చాలా టెన్షన్ గా ఉందయ్యా ఎక్స్క్యూజ్ మీ సార్ ఏంటయ్యా సార్ నేను కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను నన్ను ఒక డ్రైవర్ గా చూడకుండా నేను చెప్పేది వినండి సార్ ప్లీజ్ నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఇచ్చేస్తాను సార్ కేస్ మీరే క్లోజ్ చేసుకోండి కానీ నాకు ఒక చిన్న ప్రమోషన్ ఇవ్వండి సార్ చాలు ఏంటి ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ వి నువ్వు ఇచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి మేం కేస్ క్లోజ్ చేయాలా మీరు ఎందుకండి అలా విసుక్కుంటారు అతను అడిగింది చిన్న ప్రమోషన్ కదా నీ ప్రమోషన్ సంగతి నేను చూసుకుంటా కానీ ముందు లంచ్ ఏర్పాటు చేయి ఓకే సార్ సార్ ఎవరా సూర్య సార్ ఏదో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొచ్చానంటున్నావు ఎక్కడెక్కడ తిరిగి వచ్చావు సార్ చిత్తూరు వైజాగ్ గుంటూరు మొత్తం తిరిగాను సార్ బాగా ఎక్స్పీరియన్స్డే ఈ చాప్ పేరెంట్ అయ్యా తెలీదు సార్ దీన్ని కొర్రమీను అంటారు ఓ పాకాల చెరువులో పెరుగుద్ది పంజాగుడ్డ మార్కెట్లో దొరుకుద్ది సార్ కొకరపల్లి మార్కెట్ లో పేతలు బాగా దొరుకుతాయి గౌలు కూడా మార్కెట్ లో రకరకాల పెట్టలు దొరుకుతాయి సార్ రోజు ఇవన్నీ కొనుక్కొచ్చి మా ఇంటి దగ్గర మేడం కి బాగా వండి పెడద్ది తీసుకురా ఇదే నీకు ఇచ్చే ప్రమోషన్ నీకు చేపలు ఎక్కడ దొరుకుతాయి పీతలు ఎక్కడ దొరుకుతాయి పిట్టలు ఎక్కడ దొరుకుతాయి ఆలోచన గానీ డ్యూటీ గురించి నువ్వు కొంచెం కూడా ఆలోచించవా నేను డ్యూటీ గురించి కూడా ఆలోచిస్తా సార్ నేను ఆలోచించేది నా డ్యూటీ గురించే పక్క డ్యూటీ గురించి కాదు నువ్వు డ్రైవర్వి నీ పన్ను చూసుకుంటే మంచిది సరే సార్ ఏమైంది సార్ ఏమవుతుంది తలపి మళ్ళీ మొదలైంది

స్టేట్ మొత్తం పబ్లిక్ సార్ అతను ఈసారి ఏ డిపార్ట్మెంట్ మీద పడతాడో తెలియదు ఆ చేత ఆఫీసర్లందరూ భయపడి డ్యూటీలకు రావడం మానేస్తారండి వాళ్ళు భయపడకుండా ఉండడానికే కదా మనం ఉన్నాం అన్ని ఆఫీసుల్లోనూ సెక్యూరిటీ పెడతాం రోడ్ల మీద ఎక్కడైనా నలుగురు గంటే పబ్లిక్ జామ్ అయితే సెల్ దోసేయండి ప్రభుత్వ అధికారులకు విజ్ఞప్తి మీకు ఏ హాని జరగకుండా మేము చూసుకుంటాం మీకు ఎవరి మీద అనుమానం కలిగితే వెంటనే మాకు తెలియజేయండి మీకు ఏ విధమైన సహాయం కావాలన్నా మీరు భయపడవలసిన అవసరం లేదు మన పోలీస్ యంత్రాంగానికి సహాయంగా సెంట్రల్ రిజర్వ్ పోలీసులు కూడా వచ్చారు అందువల్ల మీరు నిర్భయంగా మీ ఆఫీసులకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం పది రోజులు సెలవు పెట్టి ఎక్కడికన్నా పారిపోతే బాగుండు ఇవాళ పని అయిపోయినట్టే ఏం సార్ గన్నిగోళలు మింగుతురు పట్ట పోటుకు లేరా గదేం సార్ ఎన్ని పోటిన్నా కత్తి పోటినా ఇది రక్తపోటీ అన్నట్టు ఇది బీపీ లేరా అదేరా బ్లడ్ ప్రెషర్ సార్ సెకండ్ సెటప్ గదే కదా బ్లడ్ ప్రెషర్ కాదురా బ్లడ్ ప్రెషర్ రక్తపోటు నేను అన్నది గది కదా నువ్వు అన్నది గది కాదు గది నువ్వు నోరు పూసుకోరా నాకు అసలు టెన్షన్ ఉంది ఓహో మన ఆఫీస్ లో నెంబర్ వన్ లంచ్ అవ్వండి మీరే అని ఆ ఏసీ ఫోన్ కెరకేదాట అలా భయపెట్టి చెప్పకరా ఇప్పటికే బీపీ గుండెని గుద్దేస్తుంది గుద్దని అని సార్ ఈ కుర్చీలో కూర్చొని మీరు ఇట్లే పోయిన అనుకో ఓ దినం చలవన్న వస్తుంది ఏడు చేయలే గానీ ఎట్లా మనలో మనమాట ఏ సార్ ఆ చిత్తూరు శాసిగిరి నాకంటే ఎక్కువ తీసుకున్నాడు అంటే ఏ వాడెంత సార్ ఎనభై లక్షలేగా అంతేనా మరి ఆ నెల్లూరు సార్ అంతేనా అబ్బో అరే ఆ కొవ్వురు డిఈ నారాయణ రెడ్డి వాళ్ళు బాగా నొక్కిస్తున్నట్టుగా అమ్మో వాడు మీకంటే పెద్ద బేకారుగా తీసుకుంటుండే కానీ సస్పెండ్ అయి మిమ్మల్ని లైన్ లో పెట్టిండు ఏట్రా వాళ్ళంతా నాకంటే తక్కువేనా సార్ ఈ నెల నుంచి నేను లంచం తీసుకుంటూ మానేస్తే వాళ్ళకంటే నేను తక్కువ అవుతాను అది కరెక్టే సార్ కానీ మనోళ్ళు మీకంటే పెద్ద హుషారు కాదు నెల రోజుల నుంచి లంచాలు కాదు సొంత జీతాలు తీసుకునే మానేసి నమస్తే సార్ ఆ రావయ్య బ్రిడ్జ్ కాంట్రాక్టర్ నీ కోసం ఎదురు చూస్తున్నాను వంద నాలుగు ఇచ్చాను బ్యాలెన్స్ సిక్స్ లాక్స్ ఇచ్చాను స్వామి నీ దండం పెడతాను ఎవరైనా వెంటాడేమో చూస్తున్నాను బీపీ బిల్లలు మిగలేక ఇదిగో నీ నాలుగు లక్షలు తీసుకెళ్ళు నీకు ఇక్కడ కాదు అక్కడ ఇస్తాను అయ్యా ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ వారు బాబు అకౌంట్ సెక్షన్ వారు అమ్మ డిస్పాచ్ అందరూ వినండి ఎవరో ఉత్తముడు లంచం తీసుకున్న వాళ్ళ లెక్కలు రాసి ఏసీఎఫ్ కు పంపిస్తున్నా అంట. ఇదిగో నేను ఇక్కడ తీసుకున్న లంచం నాలుగు లక్షలు తిరిగి ఇచ్చేస్తున్నాను దయచేసి నా అకౌంట్ లో ఈ అమౌంట్ తగ్గించండి. నాకు లంచం ఇచ్చిన మిగతా వాళ్ళని కూడా వెతికి పట్టుకుని తీసుకున్న డబ్బు తిరిగి ఇచ్చేస్తాను దొరకని వాళ్ళకు మనీ ఆర్డర్ చేస్తాను. దయచేసి నువ్వు మాత్రం కాపాడండి ఆ లిస్ట్ లో పోలీసులు మీరే తీసుకోండి మీ ఎక్స్క్యూజ్ మీ దగ్గర ఏసీఎఫ్ కి వార్నింగ్ లా భయపడి ఎవరు సెలవులు పెట్టద్దని డీజీపీ గారి దగ్గర నుంచి సర్క్యులర్ వచ్చింది. మీకు సెక్యూరిటీ గా ఇక్కడ ఇద్దరు గార్డ్స్ ఉంటారు. ఎవరు ప్లీజ్ కోఆపరేట్ ద పోలీస్ డిపార్ట్మెంట్ గుండె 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 నొప్పి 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 సార్ సార్ నిజంగానే నేను అసలే నీకు నెప్పైనా ఒంటి ఎవరికి ఏ నెప్పైనా సరే లీవ్ శాంక్షన్ చేసే సమస్య లేదు నీకంత ఎమర్జెన్సీ అయితే చెప్పు పిలిపిస్తా మీద చేయిస్తా భయపడకండి డ్యూటీ మాత్రం పక్కాగా చేయాలి ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ రిపోర్ట్ వినాల్సి వస్తున్నారని భయంగా ఉందాయా పోలీస్ కంట్రోల్ రూమ్ సార్ మన డిపార్ట్మెంట్ వేరు పెట్టారు సార్ ఇప్పటి వరకు ఎనిమిది మంది ఎస్పిల్ కిడ్డప్ అయ్యారు సార్ ఎనిమిది మంది ఎస్పిల్ మన డిపార్ట్మెంట్ బరువు అయిందా అన్ని స్టేషన్ చేయ అందరూ పోలీస్ కంట్రోల్ మరి చెప్పారు మన డిపార్ట్మెంట్ సార్ ఇప్పుడు దాకా ఎనిమిది మంది ని కిడ్నాప్ చేశారు హార్ట్ అటాక్ కంగారు పడకండి అవసరం అయితే అంబులెన్స్ ఇక్కడికే పిలిపిద్దాం ఈ టేబుల్ మీద ఆపరేషన్ చేద్దాం ఏమిటి అనుకుంటావా మక్కలు ఎరక తీస్తా